హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గుత్తి వంకాయ కర్రీని కొంచెం డిఫరెంట్గా ఎలా చేసుకోవాలనేది మనం చూద్దామండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఎప్పట్లా కాకుండా ఈ కర్రీని ఈ స్టైల్లో మీరు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం మనం ముందుగా ఉల్లిపాయల్ని చాలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి అలాగే జీలకర్రని మనం కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మనం రోట్లోనే ఇలా దంచుకుంటే కర్రీ అనేది బాగుంటుంది. మిక్సీ పట్టకుండా ఇలా కచ్చా పచ్చాగా అనేది మనం దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ కర్రీలోకి ఎలాంటి మసాలాలు వాడనవసరం లేదు. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనే మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటాము. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత దీనిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే ఒక బౌల్లోకి తీసుకుని ఆ ఉల్లిపాయ ముక్కల్లోకి బాగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా, అలాగే కొత్తిమీర, అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మనం బాగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి అలాగే జీలకర్ర ముద్దను కూడా వేసుకుని తర్వాత దీనిలోకి ఒక స్పూను పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. కారం ఉప్పు మనం రుచికి సరిపడినంత వేసుకోవాలి. ఈ కర్రీలోకి కొంచెం స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 2 స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమ్మబద్దని ఇలా పిండుకుని సగం నిమ్మరసం అయితే మనం వేసుకుంటాము. సగం బద్ద నిమ్మరసం అయితే వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఎలాంటి వాటర్ కూడా వేసుకోకుండా మొత్తం ఉల్లిపాయలకి మొత్తం స్పైసెస్ అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటే మనకి ఉల్లిపాయలోకి స్పైసెస్ అంతా బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. వీటిని పక్కన పెట్టి మనం గుత్తొంకాయకి ఏ విధంగా అయితే వంకాయలను కట్ చేసుకుంటామో ఆ విధంగా వంకాయలను అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ఉప్పు వేసిన వాటర్లో అయితే మనం ఉంచుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలను మనం కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఉల్లిపాయ ముద్దలను అయితే ఉన్నాయి కదా, వీటన్నిటిని మనం వంకాయ ముక్కలన్నిటికీ బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. అన్ని వంకాయలకి పట్టించిన తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి ఉండిపోతే మనం కర్రీస్లోనే వేసేసుకోవచ్చు. ఈ కర్రీలోకి ఎలాంటి వాటర్ అసలు యాడ్ చేయకూడదు. వాటర్ కానీ ఇంకేం యాడ్ చేయకూడదు. ఒక ఆయిల్లోనే వీటన్నిటిని వేపేసుకుంటే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం అన్నిటికీ కూడా మనం ముక్కలు అనేవి పట్టించేసుకోవాలి. మీరు ఈ విధంగా కర్రీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మనకి ఎక్కడ ముద్దలా కాకుండా మనకి గ్రేవీలా అయితే కర్రీ అయితే వస్తుంది. వీటన్నిటిని పక్కన పెట్టుకుని తర్వాత మనం స్టవ్ మీద పెనం పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నిటిని వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఇలా వంకాయ ముక్కలన్నిటిని ఆయిల్లో అయితే వేసేసుకుని మనం మిగిలిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వాటి మీద వేసేసుకుని మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేసుకుని ఉంచుకోవాలి. మనకి ఎలాంటి వాటర్ లేకుండా కొంచెం ఫస్ట్ మనం 5 మినిట్స్ హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టయితే ఈ కర్రీని బాగా మగ్గబెట్టుకోవాలి. వంకాయలు అలాగే ఉల్లిపాయలు కూడా చక్కగా వేగుతాయి.
మనం ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయకుండా వదిలేయాలి. ఈ కర్రీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ ప్రిపరేషనే మనకి ఫస్ట్ ఎక్కువగా ఉంటుంది తప్ప వండడం అయితే చక్కగా ఇవన్నీ వేసేసి మనం సిమ్లో వేసేసుకుని పెట్టేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ. ఇవన్నీ వేసిన తర్వాత పైన ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని మూత పెట్టేయాలి. ఇవి మగ్గుతూ ఉంటాయి. ఫస్ట్ 5 మినిట్స్ హైలో ఉంచేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా మగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు మనం సిమ్లో ఉంచేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని ఉంచుకోవాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ మనం సిమ్లో ఉంచుకుని బాగా వేపుకుంటే కర్రీ అనేది చక్కగా దగ్గరగా అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు దీనిలోకి 4 పచ్చిమిర్చిని మనం ఘాట్లు పెట్టుకుని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గుతూ ఉంటాయి. ఈ విధంగా బాగా మగ్గుతున్నప్పుడు మనకి అడుగు పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం చక్కగా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా అడుగు పట్టిన తర్వాత మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతున్నట్టే. ఒక్క 5 మినిట్స్ తర్వాత కర్రీ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వాటర్ అసలు వేయకూడదు. ఈ విధంగా అయిన తర్వాతే మనం స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.